తొలి ద్వాదశ జ్యోతిర్లింగంగా ప్రసిద్ధి చెంది ఓవైపున అరేబియన్ మహాసముద్రంతో, మరోవైపున హిరన్, కపిల, సరస్వతీ నదుల త్రివేణి సంగమంతో భక్తులను ఆకట్టుకుంటుంది సోమనాథ క్షేత్రం. గుజరాత్ రాష్ట్రం గిరి సోమనాథ్ జిల్లా సౌరాష్ట్ర ప్రాంతం వెరావల్లోని ప్రభాస్ పటాన్లో ఉంది ఆలయం. జ్యోతిర్లింగ స్వరూపుడైన పరమేశ్వరుడు ఇక్కడ సోమనాథుడిగా పార్వతీ సమేతుడై అనుగ్రహిస్తాడు. ఈ ఆలయానికి ఎంతో ప్రాచీన చరిత్ర ఉంది. ద్వాదశ జ్యోతిర్లింగ స్తోత్రం సౌరాష్ట్రే సోమనాథ అంటూ ఆరంభమవుతుంది. మహాసముద్రం, త్రివేణి సంగమం వీటి మధ్య కనిపిస్తూ తొలి జ్యోతిర్లింగ క్షేత్రంగా విరాజిల్లే పరమేశ్వరుడి సన్నిధానమే సౌరాష్ట్రలోని సోమనాథ్. ఈ ఆలయ నిర్మాణం, ఇక్కడ ట్రస్ట్ నిర్వహించే సేవా కార్యక్రమాలు అన్నీ కూడా ఆసక్తికరమే. ఇక స్థల పురాణం గురించి తెలుసుకుందాం. దక్ష ప్రజాపతి తన రెండో జన్మలో విరిణిని వివాహమాడడంతో అరవై మంది కూతుళ్ళు జన్మించారట. వారిలో ఇరవై ఏడు మందిని సోముడుగా పిలిచే చంద్రుడు పరిణయమాడాడట. అయితే అందరిలోనూ రోహిణిని మాత్రమే అమితంగా ఇష్టపడుతూ మిగిలిన భార్యల్ని పూర్తిగా నిర్లక్ష్యం చేసేవాడట చంద్రుడు. ఆ విషయం తెలియడంతో దక్షుడు కోపోద్రిక్తుడై నీ అందాన్ని, వెలుగును కోల్పోతావంటూ అల్లుడైన చంద్రుణ్ణి తీవ్రంగా శపించాడట. అప్పుడు ఆ వెన్నెల దేవుడు బ్రహ్మ సలహాతో ప్రభాస తీర్థంగా పిలిచే ఈ ప్రాంతానికి చేరుకొని పరమేశ్వరుడి అనుగ్రహం కోసం ఘోర తపస్సు చేశాడట. ఆ సాధనకు మెచ్చిన శివుడు చంద్రుడి శాప తీవ్రతను తగ్గించాడట. ఆ తర్వాత ఇక్కడే స్వయంభూగా కొలువుదీరాడని అంటారు.
అందుకు కృతజ్ఞతగా శివుడి కోసం బంగారు ఆలయాన్ని నిర్మించాడట చంద్రుడు. ఇలా చంద్రుడి పేరైన సోమతో కలిసి స్వామి సోమనాథుడిగా పూజలు అందుకుంటున్నాడని పురాణాలు చెబుతున్నాయి. ఆ తర్వాత త్రేతాయుగంలో రావణుడు వెండితో ఆలయాన్ని నిర్మిస్తే, ద్వాపరలో శ్రీకృష్ణుడు చందనంతో దాన్ని తిరిగి నిర్మించాడట. సోమనాథ క్షేత్రం ఎన్నో ఆటుపోట్లను తట్టుకొని నిలిచింది. ముస్లిం పాలకులు దండెత్తి ధ్వంసం చేసిన ప్రతిసారి అప్పటి రాజులు ఆలయాన్ని తిరిగి అభివృద్ధి చేసేవారు. దేశానికి స్వాతంత్రం వచ్చాక సర్దార్ వల్లభాయ్ పటేల్ సోమనాథ్ ఆలయ పునర్నిర్మాణం గురించి ప్రధాని నెహ్రూకు ప్రతిపాదనలు పంపారు. అందుకు ప్రభుత్వం అనుమతించిన ఓ ట్రస్టును ఏర్పాటు చేసి భక్తుల విరాళాలతో ఆలయాన్ని నిర్మిస్తే బాగుంటుందని మహాత్మా గాంధీ సూచించారు. బాపూజీ సలహా మేరకే ట్రస్టును ఏర్పాటు చేసి ప్రజల నుంచి సేకరించిన డబ్బుతోనే స్థానికంగా దొరికే పసుపు రంగు ఇసుక రాయిని ఉపయోగించి ఈ ఆలయాన్ని అబ్బురపరచేలా తీర్చిదిద్దారు. అందుకు దాదాపు ఐదేళ్లు పట్టిందని చెబుతారు. అప్పటి రాష్ట్రపతి రాజేంద్ర ప్రసాద్ శివలింగానికి ప్రాణప్రతిష్ఠ చేశారు. అదే ట్రస్ట్ ఇప్పటికీ కొనసాగుతూ ఉంది. భక్తుల విరాళాలను అనేక సేవా కార్యక్రమాలకు వినియోగిస్తారు. బిల్వవనం ఏర్పాటు చేసి గోసేవ, నిత్యాన్నదానం, వైద్య శిబిరాల నిర్వహణ, నేత్ర శస్త్రచికిత్సలు, నిరుపేదలకు నిత్యావసరాల పంపిణీ మొదలైన సత్కార్యాలు అందులో భాగమే. అంతేకాదు, గిర్ సోమనాథుకు చెందిన యువతకు పలు నైపుణ్యాల్లో శిక్షణ ఇస్తారు. ఉన్నత విద్య కోసం పేద పిల్లలకు స్కాలర్షిప్స్ను అందిస్తారు.
కంప్యూటర్ తరగతులను కూడా నిర్వహిస్తోంది ట్రస్ట్. స్వామివారికి నిత్యం రుద్ర, జల, బిల్వాభిషేకాలు జరుగుతాయి. మహాశివరాత్రికి వేలాది భక్తులు తరలి వస్తారు. ఆ సందర్భంగా కనువిందైన సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయి. కార్తీక పూజల్ని ఘనంగా నిర్వహిస్తారు. ఏటా మూడు రోజుల పాటు జరిగే సోమనాథ్ ఉత్సవాల గురించి మాటల్లో చెప్పలేం. గర్భాలయంలో స్వామివారితో పాటు పార్వతీదేవిని పూజించుకోవచ్చు. తర్వాత ఆలయ ప్రాంగణంలోనే అన్నపూర్ణాదేవి, వినాయకుడు, హనుమంతుడు తదితర దేవతల ఉపాలయాల్ని సందర్శించవచ్చు. రోజు సాయంత్రం ఏర్పాటు చేసే జై సోమనాథ్ లైట్ షో ఇక్కడ ప్రత్యేక ఆకర్షణ. ఇక సోమనాథ్ క్షేత్రానికి గగన మార్గంలో రావాలనుకునే భక్తులు డయ్యో విమానాశ్రయంలో దిగాలి. అక్కడ నుంచి బస్సులు, ప్రైవేటు వాహనాల ద్వారా ఆలయానికి వెళ్ళొచ్చు. రైల్లో అయితే నేరుగా సోమనాథ్ రైల్వే స్టేషన్లో దిగాల్సి ఉంటుంది. దాదాపు మూడు కిలోమీటర్ల దూరంలోని ఆలయానికి చేరుకునేందుకు ఆటోలు అందుబాటులో ఉంటాయి. ముఖ్యంగా మేము గుజరాత్ ట్రిప్పుకు వెళ్ళినప్పుడు తొలి ద్వాదశ జ్యోతిర్లింగంగా ప్రసిద్ధి చెందిన ఈ సోమనాథ ఆలయాన్ని దర్శించటం జరిగింది. అక్కడ త్రివేణి సంగమం, ముఖ్యంగా హిరణ్, కపిల, సరస్వతి నదుల త్రివేణి సంగమాన్ని చూడటం జరిగింది. ఆ సోమనాథ ఆలయ దర్శనం, అలాగే ఆ సోమనాథుడిని దర్శించుకున్నందుకు మేమంతా చాలా చాలా సంతోషపడ్డాము. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా అవకాశం ఉన్నప్పుడు ఒక్కసారైనా జ్యోతిర్లింగాలలో ఒకటైన ఈ సోమనాథ ఆలయాన్ని దర్శించండి. మీకు కూడా చక్కటి అనుభూతి కలుగుతుంది. అవకాశం ఉన్న వారంతా తప్పకుండా వెళ్ళిరండి. మరి ఈ కథనం మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది అసలే కార్తీక మాసం కదా, అందుకే ఈ సోమనాథ ఆలయం గురించి ఒకసారి మీ అందరికీ చెప్పాలని ఓ చిన్న ప్రయత్నం చేశాను. Thank you friends, thank you very much for watching. All of you take care. చలికాలం బాగా వచ్చేసిందండి, చలి తీవ్రత కూడా ఎక్కువగానే ఉంది. అందరూ ఆరోగ్యాలు జాగ్రత్తగా చూసుకోండి మరి.